హాయ్ వ్యూయర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈరోజు మరో ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేసాను అనమాట. అదేంటంటే న్యూ కన్స్ట్రక్షన్ హౌసెస్ అండి. నగరాల్లో మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలండి. లోపలికి వెళ్ళిన తర్వాత వస్తాయి అన్నమాట ఈ కన్స్ట్రక్షను. ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉండిద్దండి కన్స్ట్రక్షన్ ముందు. ఈ కన్స్ట్రక్షను రెండు వందల గజాలండి, జీ ప్లస్ వన్ అనమాట. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి double bedroom with car parking వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ వచ్చిద్దండి. పైన అసలు పని మీకు కనబడుతుంది, జస్ట్ ఆర్చ్ కోసం పెట్టి కట్టారనమాట. టోటల్ బిల్డింగ్ వచ్చేసి G plus one, two hundred Gajaas. ఈ హౌస్ యొక్క వెడల్పు వచ్చేసి ముప్పై, లోతు వచ్చేసి అరవై. చాలా బెస్ట్ క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ కన్స్ట్రక్షన్ కూడా మంచినీళ్ళతో కన్స్ట్రక్షన్ చేసింది. ఇటుక బ్రిక్స్తో కన్స్ట్రక్షన్ చేశారనమాట. చాలా స్ట్రాంగ్గా ఉండిద్ది. వుడ్ కూడా వచ్చేసి టేకు వాడారు. కంప్లీట్ అయిన తర్వాత హౌస్ లుక్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా వచ్చిద్దండి. చాలా స్పేషియస్గా ఉండిద్ది అనమాట హౌస్ కూడా. ఎవరైతే రెండు వందల గజాల్లో స్పేషియస్గా కింద పైన తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి హౌస్ వచ్చేసి చాలా బెటర్గా ఉండిద్దండి. దీని కాస్ట్ వచ్చేసి కోటి యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి ఓనర్ గారు. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉండిద్ది. టోటల్గా ఇక్కడ ఫోర్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. త్రీ హౌసెస్ సేల్ అయిపోయినాయి. ఓన్లీ ఒక్క హౌస్ మాత్రమే సేల్లో ఉందన్నమాట. అది కూడా తొందరగా కంప్లీట్ అయిపోతుంది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ వచ్చేసి చాలా బెస్ట్ క్వాలిటీ ఇచ్చారండి. అందుకనే చూసిన వాళ్ళు కూడా ఇష్టపడి తొందరగా బై చేసుకుంటున్నారు. ఓన్లీ ఒక్కటే ఉంటుంది. సెక్యూరిటీ పర్పస్లో కూడా చూశారు కదా, గ్రిల్స్ కానీ ఎంత సెక్యూరిటీగా ఇచ్చారు. డైనింగ్ హాల్ వచ్చింది, ఆ హాల్ కూడా స్పేషియస్గా, కిచెన్ స్పేషియస్గా, double bedroom with attached toilets. చూశారు కదండి లుక్ కూడా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. బెడ్రూమ్లు వచ్చి కూడా చాలా పెద్దవి వచ్చినాయండి. పైన సీలింగ్ కూడా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క సీలింగ్, వెరైటీ ఆఫ్ సీలింగ్స్ ఉన్నాయండి. విండోస్ కూడా చూస్తున్నారు కదా, ఈ మధ్య చెత్తలో ప్రాబ్లం ఉందని చెప్పేసి విండోస్కి కూడా గ్రానైట్ మాత్రం యూజ్ చేశారు, చూసారా? ఇది కొంచెం చూడండి, బాత్రూమ్స్కి కూడా గడపలు కాకుండా గ్రానైట్ వాడారు. డోర్స్ కూడా చూస్తున్నారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, మీకు చూస్తుంటే అర్థమైపోతుంది క్వాలిటీ అనేది ఎంత మంచి క్వాలిటీ అనేది ఇచ్చారో.
తీసుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నేను పెడుతున్న ఎఫర్ట్స్ కనుక మీకు నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో నేను ఏమన్నా న్యూ వీడియోస్ ఏమైనా పెడితే కనుక మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. అలాగే ఈ వీడియోలో నేను చేసిన ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, అవి నేను రెక్టిఫై చేసుకోవడానికి ఉంటాయి అన్నమాట. దీనికి బోర్ అనేది అవైలబిలిటీ ఉంది friends. Bore water, sweet sweet water, municipal connections కూడా ఉన్నాయి దగ్గరలో. ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళు మున్సిపల్ కనెక్షన్కి అప్లై చేసుకోవాలన్నమాట. కింద కార్ పార్కింగ్ కూడా వచ్చేసి డబుల్ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు, స్పేషియస్గా ఉండిద్ది. ఫస్ట్ ఫ్లోర్లోకి బయట పంచ కూడా చూసారు కదా, స్పేషియస్గా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఫ్రెండ్స్, హాలు. మీకు ఇక్కడ ఇది లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. చూసారు కదా, ఇక్కడ అల్యూమినియం డోర్స్ కూడా ఇచ్చారు, స్లైడ్ డోర్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కనపడేదేమో ఓపెన్ కిచెన్ అనమాట. చాలా స్పేషియస్గా ఉందండి. ఎవరైతే బెస్ట్ క్వాలిటీతో రెండు వందల గజాల్లో స్పేషియస్గా కట్టించుకోవాలనుకుంటున్నారో ఈ హౌస్ వాళ్ళకి చాలా బెటర్గా ఉండిద్ది అనమాట. ఈ హౌస్ లొకేషన్ కూడా వచ్చేసి చాలా పీస్ఫుల్ పీస్ఫుల్గా ఉండిద్ది. లిఫ్ట్ ఫెసిలిటీ అనేది లేదండి, అంత లిఫ్ట్ అడుగుతున్నారు, లిఫ్ట్ ఫెసిలిటీ అనేది లేదు. ఓన్లీ జీ ప్లస్ వన్నే కదా, అందుకని లిఫ్ట్ ఫెసిలిటీ అనేది ఇవ్వలేదు. ఇంటి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు ఉండిద్దండి. కాస్ట్ వచ్చేసి మరోసారి చెప్తున్నాను, కోటి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు ఓనర్ గారు. లిటిల్ బిట్ బార్గెనింగ్ అనేది ఉండిద్ది. బాత్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చినాయండి. డోర్స్ కూడా చూస్తున్నారు కదా, స్లైడ్ డోర్స్ ఇచ్చారు అన్నిటికీ, కబోర్డ్స్కి. నేను పెడుతున్న ఎఫర్ట్స్ కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్టెప్స్ కూడా గ్రానైట్ స్టోన్స్ వాడారు స్టెప్స్కి. లెఫ్ట్ వచ్చేసేమో మీకు పట్టుకోవడానికి స్టీల్ గ్రిల్స్ అనేవి వాడారనమాట. ఇది వాస్తుపరంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. ఈ ఫోర్ హౌసెస్లో ఒక్కడ మాత్రమే ఉంటుంది. ఇది టాప్ ఫ్లోర్ అనమాట, టెర్రస్. చూస్తున్నారు కదా, కొద్దిగా పిల్లర్స్ కూడా కొద్దిగా పైకి లేపి వదిలేసారు, ఫ్యూచర్లో మీరు ఏమైనా కట్టుకోవాలనుకున్నా కూడా బాగుండిద్దని.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది కనపడేదేమో ఆర్చ్ టైప్లో కట్టారనమాట, మంచి లుక్ రావడం కోసం అని చెప్పేసి. అలాగే స్టెప్స్ స్టెప్స్ మీద కూడా రావడం వల్ల ఏదైనా రెయిన్ వాటర్ కూడా కిందకి రాకుండా ఉంటాయి అనమాట. కింద బయట లొకేషన్ చూస్తున్నారు కదా, హౌసెస్కి ముందు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. Thank you friends, please subscribe.